ఆహా. ఏయ్, ఎవడురా వాడు, ఎవడురా నన్ను పిలిచింది నా కొడుకు ఎవడురా? ఎవడురా వాడు, ఎవడురా నన్ను పిలిచింది నా కొడుకు ఎవడురా? ఏ, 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 ఏ. వాడి తిన్నను తిన్నను తిన్నానా వాళ్ళ పుచ్చే మమ్మ వాళ్ళ తాత చల్ల వాళ్ళ అవుతే మమ్మన. ఏ ఇట్లా ఊర్లో ఇట్లా మనే మద్దల పిల్ల ఇట్లా తలరుని ఇట్లా మీసం పుట్టిండేవన్నా ఎవరైనా నన్ను ఎదిరించేవాడు ఉంటే నా ముందర వచ్చి నిలబడుకోబట్లే. లే ఏమిరా అప్పొచ్చినాడు అని చెప్తువా?
ఏమిరా చెప్తే ఏమంటివే?
ఏమంటున్నా?
అమ్మని అట్లా పంపించే
కొంత మాట అనేస్తున్నా.
ఇంకేమే
ఏడుతోరా సన్నోళ్ళు తాగేసిటం సన్నోళ్ళకు నోరెర్రో నీటంతా దాంట్లోనే. ఓ పని చేయి, ప్లాస్టిక్ చేపించుకొచ్చి ఇస్తానా, దాంట్లో చేయి పెట్టుకోరుండు. ఫోన్ చేసి అంటాడు చూడు. అప్పుడు కోపంలో ఉన్నాడా?
రొంచెం శాంతం చెయ్యి.
అప్పా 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 నా బాడీ ఇంగ్లీష్లో మాట్లాడాలమ్మో ఆయన.
డాడీ డాడీ డాడీ
గౌడా గౌడా అప్పా ఓ పా ఏడదో మా తాత చచ్చిపోయిండు, మా తాతను చూసుకొచ్చి కోపం చేసుకోవద్దప్పా. కోపం చేసుకుంటే ఏమొస్తుందాక? బీపీ వస్తుంది. బీపీ వస్తే బిర్యానీ చచ్చిపోతాడు. నువ్వు ఏళ్ళరా నువ్వు చచ్చిపోతే నీ కొడకలు ఏమైపోవాలా, నీ కోడలు మెయిన్. ఏ పెళ్ళామో ఏ పెళ్ళామో పాప మా ఒక పిల్లడు అంటాను, మీరు అనండా ఏ పెళ్ళామో ఏమో ట్రై చేస్తా ఉండు.
నువ్వే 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 ఏమో నా ట్రై చేసా నా యాలే.
అబ్బా ఓ గోలుకొండ పరిపాలన చేసే కమలారెడ్డి యమలారెడ్డి మాట్లాడలే మునుసు మొగమాడా, లే గుండెలు మొగమాడా, లే టాటా మొగమాడా. అబ్బో నేను పా మీ ఇంటి తలారుడు, మీ ఇంటి బానిస, మీ ఇంటి కుక్క, మాట్లాడలే పంది కుక్క. ఎవరు నన్ను రమ్మనిందా? ఎవరు నేను రమ్మనిందా? ఆయన ఎవడో నాగమ్మ చెట్లకు టికెట్ తీసుకోంటున్నా
లే స్టెతాస్కోప్ ఎత్తుకొని చెక్ చేయవాయి.
దీంట్లోనా?
బాగా వినపడలే ఎవరికే, వినపడలే.
వినపడలేదా?
ఇప్పుడు వినపడతా ఉంది.
నరసక్క ఏడుందా? నరసక్క మగోళ్ళకు ప్రాణం ఏడుండేది? యాడా ఆడంటే ఏడ మనే మొదలు పిల్లనే ఏడ ఉండేది ఎవరని చెప్పండి కా.
వినపడలే, వినపడలే మాకు.
ఏడ ఉండే చెప్ప సమయ.
చాలు చాలు, పైన కొట్టు గుర్తుకుందా? ఆడ ఆడ కొడితే వినపడుతుంది.
పైన అంటే దిగురా.
పైన మీద కొట్టాలా?
ఆడే ఉండేది.
ఏముసుడి ఏత్తడవో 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 చూసుకోండి. ఎలా పోతే వాయిన్ సోపోతుంది, ఎల్లి మొగ్గు సోపోతుంది. అబ్బబ్బ బులి ఇప్పుడు రా చూద్దాం నువ్వు పోతే వాయిన్ సోపోతుందా?
ఎవరు ఏమంటుంది?
అమ్మకాల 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 అంటుంది. అయ్యో బతికే ఉన్నాడు రా. దడలయ్య దండాలు బాయ్ చెప్పు వారికి. నరసక్క బాయ్, జై బాయ్కోట గంగమ్మ, జై పాతాళేశ్వర. అబ్బయ్యా మా ఇంటికి అట్లా పనిచేయరా.
ఏమిరా? 250 రూపాయలు రీఛార్జ్ అయిపోయింది ఏరియా.
250 రూపాయల మా అప్పని తెల్లబట్టు రెడీ చేసుకోమని. ఇంకా జై పాతాళేశ్వర, జై బుడుగుంట గంగమ్మ.
లే 500.
అబ్బయ్యా అక్క నా రెండో పెండ్లం గట్ల చెప్పండా.
ఏమిరా? ఏమంటా?
ఉప్పు డబ్బాలో 70 రూపాయలు పెట్టి నన్ను ఎత్తుకోమను.
దొంగతనం అంతా దాంట్లోనే.
జై పాతాళేశ్వర, జై విఘ్నేశ్వర. అయ్యో అక్క అబ్బాయి నా దినానికంతా వస్తారా?
ఏమిరా? చికెన్ మటన్ చేపిస్తావా?
ఏపిస్తాడు రారా, అవి ఏపిస్తాడు రారా.
కోడిగుడ్లు కావాలరే.
జై పాతాళేశ్వర. నాకమ్మ నీ జట్లకి నేను వస్తానమ్మా. అక్క అక్క నా పోటుకులు ఇట్లా అయిపోయాడుకా.
ఏం లేటురా?
అగరే అట్లా పులుకు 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 అంటే ఎట్లాంటివి అయిపోయి 5,000 ఏ నీకు ఎన్న పడురా?
5,000 ఖర్చు. నాకు ఒక 5 పడా.
నీకు ఐదైనా నాకు ఇప్పుడు పోతే పడతాయి. 1 2 3 స్టార్ట్. నరకరా నరకరా నరకరా. అయ్యో అయ్యో మా కోపం చేసుకోద్దప్ప. మా తాత చచ్చిపెట్టి మా తాతను చూసుకొచ్చి పెంచా.
ఏయ్, మీ తాత చచ్చిపోయి నాకేమైనా ఒక మాట చెప్తావు నువ్వు?
నేను చెప్పుదామని వస్తే నువ్వు అమ్మిద్దరు కబడ్డీ ఆడుకుంటాంటారే.
లే ఎట్లరా?
ఏమో ఈ నెట్టింట్లో గిర్రి గీసుకొని ఆ అప్పు పుల్లో క్యాచ్ రీడింగ్లో ఉండు, అమ్మ పుల్లు క్యాచింగ్లో ఉండు. అప్పుడు కబడ్డీ కబడ్డీ అంటే అమ్మ కో కో.
ఎట్లా?
మీ యొక్క సన్న కొడుకులు పంచాయతీలు న్యాయాలు చేసి అయిపోయింటాం.
నేను దానికి మా అవ్వ చంపేసింది.
ఎట్లది?
ఎట్లంటే మా తాత నెట్టింట్లో బక్కబర్లు పంటేసి కోడిగుడ్డు తీసుకుని గుద్దలకు పెట్టి గుండ్రైతే గుద్దు చంపేసింది పా.
పండేసి తీసుకొని
మాది నాటి గుడ్డ పారం గుడ్డ ఇంటి బతికినాము. మా తాత అది అక్కడే రాక ఇక్కడ రాక మా తాత చచ్చిపోయా.
ఏయ్
మళ్ళా ఏం చేస్తురా?
మళ్ళీ ఏం చేసి గుద్ద గుడ్డ ఎత్తిపోయి గుంతలో పెట్టి మొన్ను కప్పుకొని వచ్చినాను. రేప మా పప్పాల పిల్లలకి నువ్వు పేస్తావు అట్లా, నేను ఖాళీగా లేను.
ఎక్కడ్రా?
మా తాత గుద్దల పిల్లలు ఇదే.
నాకేం పని?
మళ్ళా మీ అవ్వ
మా యవ్వ నాకే డౌట్ వచ్చిరా, మా తాత చచ్చిపెట్టి మా యవ్వ ఏం చేస్తుందనే.
ఏమే?
ఇంట్లోకి పోయి తెంగు చూస్తే ఈ ఊరు వెంకటప్పన్న మా ఇద్దరు ఏం చేసుకుంటున్నారు, కబడ్డీ ఆడుకుంటున్నారు.
ఏం చేస్తాడు?
మా యవ్వ ఏ వెంకటప్ప అంటే తీసుకో వెంకటమ్మా, ఏ వెంకటప్ప అంటే తీసుకో వెంకటమ్మ అంటాను మా యవ్వ.
మళ్ళా
అబ్బాయి నా కోపం వచ్చి వాకలి పోయి ఎగ్గిరి తొన్నేస్తారా, తొన్నేసేపటికి వాడు మొగ్గు వెళ్ళి క్రీసి పెట్టి పరిగెత్తేసింది.
సన్యాసి లే నిక్కర్ ఏమిరా?
నిక్కరిక నేను వేసుకొచ్చిన
వాడిని నీకు నిక్కర్ లేవని
నిక్కర్ లేదు, ఇది రెండోది రా, రెండు దఫాలు వచ్చిండు బయటికి.
ఇందావరకు ఎక్కడ పోయింది నువ్వు?
ఎక్కడ అదే దానికే మా తాతను చూసుకొచ్చి ఎక్కిపోయింది.
చూసుకొని వచ్చావు కదా.
నేను ఎవరు తెలుసునా?
ఏమి
నేనే మీ ఎప్పుడు
ఏమిరా?
నేను పా మీ ఇద్దరు గట్ల పుట్టినా కొడుకు.
ఎవరు నువ్వు? మా ఎద్దుల గేట్ల. ఏయ్ అంటే మా ఎద్దుల గేట్లో నువ్వు ఎప్పుడు మా ఎద్దుల గేట్లో సితుకు నొక్కుతూ ఉండే వాని కొడుకు నువ్వు.
అది కాదు పో, మా అమ్మ ఇళ్ళకి రామక్కుంటలేదా, మా అమ్మ ఒకరిని పెట్టుకోండి, అదే వాళ్ళ తలారి ఎంగటగాన్ని.
సరే ఎవరురా?
మా అమ్మ ఒకరిని పెట్టుకోంటే తలారి ఎంగటగాన్ని అది పెట్టుకోండి. మా అమ్మ వాళ్ళిద్దరు బుర్రైరి నేను డ్రర్ అవుతుంది,
అంటే
వాళ్ళిద్దరు బుర్రైరి నేను డ్రర్ అవుతుంది. అప్ప 7 నెలల్లో ఉందే మా అమ్మకి వాళ్ళ ఆవి ఎగురుతుండే నేను గుడ్ మార్నింగ్ మమ్మీ అంటే.
ఎంత
మరి ఇటు సభామందులకు నేను చేరవచ్చినాను కనుక నా పల్లి పట్నము కులగోత్రము నామదేహము నీకు తెలుసునా అని.
నీ పల్లి అలాగనే తలపాప.
మాస్టర్ పాయింట్ తగ్గించు, ఊరికి ఒక పాయింట్. ఇడా తలారి తెలుగు
బోడిగుండ్ల పరిపట్నము ఆయా
నా ఇంటికి నువ్వు కొత్తగా వచ్చిన పనివాడు, అందులో నా పసిబిడ్డను శ్రమిస్తుండా.
నేను మసిమడ్డా
మాటల జాగ్రత్త.
ఏడదప్ప సన్నోళ్ళకి.
మీ తాతల ముత్తాతల కాలంలో ఇంక నా ఇంట్లో పనిచేస్తున్నారు.
అంటే మా అప్పగారితో గుర్తే చూసిండవా?
చెప్పిన ఏమి రెడ్లంటే ఏమని?
అబ్బబ్బబ్బ, మా అప్పగారు వాళ్ళ అప్పగారితో చూసిండావంటే నువ్వు ఎన్నేళ్ళు బతికించావు నీ మగమీయ?
అవును. ఏం చంపేయాలన్నాడు ఆమె?
ఓ అట్లా అవునప్పా, మా తాత మీ చేయలే.
తలారి యా ఉత్తర దేశం ఓలుగుండాపురి పట్నము అటు ఓలుగుండ పరిపాలన చేస్తున్నట్టు ప్రకాశమైన పెద్ద రాఘవ రెడ్డి.
ఓ డ్యూటీ నువ్వు కావచ్చు.
అవునురా? ఎట్టి సమయమున
ఇంత సమయమునా
నా ఓలుగుండా పరిపట్నంలో నేను నిత్యము తెలిసే దేవుడు ఎవరో నీకు తెలుసునా అని.
తెలుసులే, ఆయనకేదే గొమ్మటేశ్వరుడు.
ఎవరు? ఎవరు? ఇప్పుడు ఇంకోటి వాడు కాదు.
ఓ అర్హరో చక్ర సాంబశివ అనే వాళ్ళ.
వాళ్ళ వేరే.
ఓహో
తెలుగు శివ శివమాన్య శివుని తెలిసేటి శివనాగిరెడ్డి. శివుని కులములో పుట్టినవాడు శివనాగిరెడ్డి. ఏమిరా నీ వైతారము?
బాగా అయ్యలే ఇంకా ఇంక బాగా అయ్యలే.
ఎలా? ఏమి
ఆడతావు ఇంకా డ్రామా
ఏమిరా రెట్లాగా తీస్తావా?
ఉడకపోడుతుందరు నీ మొగమీయ.
గోపి ఎగిరిపోతుంది. తలారి శివుని కులములో పుట్టిన వాడు శివనాగిరెడ్డి.
అవును,
అట్టి జోగి వచ్చిన జంగం వచ్చిన
జోకి వచ్చినా జంగం వచ్చినా ఇంకేమా ఏయిపా
అరదేశం పరదేశం వచ్చిన శివ శివ అని శివుడు ఈ శివనాగిరెడ్డి.
వచ్చినా అస్మాత్ ఎవరన్నా గోయిందా నారాయణ అంటే
గోవింద గోవింద. వీడు ఉన్నాడా? సత్యం ఉన్నాడా నా కొడుకు వీడు? ఏమో చూడరా చూడరా,
ఉండు లేస్తాడు మళ్ళా.
ఏయ్ ఆపకపోరా.
అట్లా పడుకో, మళ్ళా పడుకో. డాక్టర్ వచ్చినాడు, చెక్ చేస్తాడు.
ఇదేం పెంకి కింద అంటున్నాడు.
సరిగ్గా చూడలే.
ఏ కాలిపాటు పో.
కాయపట్టు పాప.
ఓ పోయినాడు ఈడ.
ఏ బతికింటే లేపోని, సచ్చింటే ఏడుసురామని.
చచ్చిపోయింటే ఈడిసేయాలే.
ఊరు కాపక్క ఏడుసావని ఏడుసరా.
సరేండి లేక
ఎట్లా అప్పుడే?
చచ్చిపోయినానని చెప్పు. చచ్చిపోయినాడు.
సచ్చింటే ఏడుసురామని.
సరే ఉండు ఈడుస్తా.
నెట్గా నిగుడుకో ఇప్పుడు లేచి. అట్లా నిగుడుకో. అదే అట్లే ఉండు.
అగిలి ఏయ్ రైడా, ఎక్కడ వెళ్ళి నేను చెప్పు.
పెయిన్కి పోయింటే దేవుడు కప్పాలని కూటేసి మళ్ళీ కిందికి వచ్చాడు.
పైన కూడా పోతావేం నువ్వు?
పెయిన్కి పోయింటే మీ ఎప్పుడు కుడితే ఉన్నాడు పెయిన్
ఏ
నాగమ్మని కుడితే మాట్లాడించుకుని వస్తే
అంటే నాగమ్మతాకి వెళ్ళిపోయావు.
చెప్పుతు నేను మన మొగ్గు మీద వాడు కిందను కొడతాను, వాళ్ళు అట్లా ఇరుచుకుంటే మళ్ళీ ముసలోని పడి కొట్టింది. అట్లయితే బాగా ఇంగట్ల
నీకేం పని అక్కడంతా పోయాక?
బాగా ఇంగట్లే. నువ్వే
నేను అని చెప్తాడు తలారి.
ఏంపా
మరి నా ఓలుగుండాపురి పట్నముల గోవిందమంటే గొంతులు కోసడం, నారాయణమంటే నేలకలు తీసడం. ఇట్టి సమయమున శివనామము తప్ప హరినామం తెలిసేదానికి వెళ్ళలేదు నాయనా తలారి.
సమయమునా మహాభాగ్యము తండ్రి సమయమునా
ఇట్టి సమయమున నా ఓలుగుండాపురి పట్నమున నాకున్న భూములు నాకున్న ఆస్తులు నీకు తెలుసునా అని
అవును నీ భూములేమో నాకు తెలుసు, నీ యాతలు నాకు ఎప్పుడు చూపి
తెలుసు. ఏ ఆస్తులు అవి కూడా భూములేరా?
ఎక్కడమ్మా ఇందిరాగాంధీ?
ఏయ్ రా మడుగులంకాడ భూములు నావేరా, ఒరే తలారి వాడ. కాడ భూములు నావేరా, ఊరి కురుమరాజు రా కుంటల కాడ భూములు నావేరా, ఒరే తలారి వాడ.
పుట్టల కింద బట్టలు
అవును మధ్యమాన మడుగుల కాడ భూములు నావి,
మధ్య మన మడకల కింద బొమ్మలు నీవి.
యమధర్మరాజు కుంటల కాడ ఆస్తులు నావి,
అవును, రెండంటే చాలా
ధర్మరాజు సెలవుల కాడంత భూములు నావి.
నీవి.
అట్టి భూముల దగ్గర నీ ఎట్లా పని చేసే పాలికాపులు ఎంతమంది తెలుసునా అని.
అది ఎంతమంది నప్పా?
ఆహా, 300 మంది కూలి వాళ్ళురా నాకే ఉన్నారు తలారి వాడా. 100 మంది రా జీతగాళ్ళురా నాకే ఉన్నారు తలారి. 7 మంది కూడా పూల సంపద నాకే ఉన్నారు తలారి వాడా. 6 మంది కూడా పూల సంపద నాకే ఉన్నారు తలారి వాడా. ఎట్లా తిక్కలోని పట్టుకొచ్చినారంటే తలారి.
యాకో ಬಂದಿತ್ತು ಯಾರಪ್ಪ?
ఏ
రాదేమే? ఏ గంట నన్ను మగనే, అట్లయితే నీకు కన్నడ రాదు కదా. ఓ బాగుండవా?
నువ్వు నేర్పించారు మనకి, వాడు అదిలో ఉండే ముంచుతాడు. తలారి, ఏ 300 మంది కూలి వాళ్ళు, 100 మంది జీతగాళ్ళు, 15 మంది పాలికాపులు, 7 మంది నా కుమారులు, 6 మంది కోడళ్ళు.
యప్పా. ఓహో, నీకే 7 మంది. ఓయమ్మా, ఇంకొకటి చచ్చిపోయినాడు అట్లయితే.
ఎవరురా
ఓ ఇంకా దినం ఏం లేదే మనకి. అదే పెండ్లి దినం మా స్వామి.
అన్నీ అయినాయి కానీ మధ్యమాన మడుగుల కాడ, యమధర్మరాజు కుంటల కాడ 300 మంది కూలి వాళ్ళు, 100 మంది జీతగాళ్ళు, 15 మంది పాలికాపులు, 7 మంది నా కొడుకులు.
7 మంది నీ కొడుకు.
సేద్యాలు ఎలా ఉన్నాయో అతి జాగ్రత్తగా వెళ్ళి చూసుకోండి రంబు.
చిత్తం ప్రభు,
లే చిత్తం, అతి జాగ్రత్తగా వెళ్ళు.
చిత్తము. పోతా పో, పోతా పోరే, పోతా పోలే అను, పోలే అను,
పో పోరా పోరా పిల్లనా కొడక
పోరా పెద్ద మున్న కొడుకు, పోతా పాప.
పో.
గుంతు కాసు లిక్డీలే నువ్వు ఫస్ట్ ఆగు. ఓ మన కరోనాలో వచ్చింది చూడు, కరోనాలో మాకు ఏమే పనులు ఉండలేదో. మా ఊరు అయ్యప్ప పప్పు గుత్తి అయిపోయి ఒకటి చచ్చిపోయిందా. ఓ ఆ ఊరు డ్రామా కుడితే నిలిచిపోయిందే, మేము డ్రామాలకి ఎతకపోతానులే. ఫోన్ చేస్తే నరసింహన్న యాడనో అన్నా అంటే, ఈడే రా ఇంట్లో ఉన్నాను, ఏం పని పాట లేదు అని రాన పని మా ఊర్లో పప్పు గుత్తి చచ్చిపోయినాడా, గుత్తి గుట్టికి పోదామంటే ఎంత ఇస్తారని 1000 రూపాయలు ఒప్పుకున్నాను రానంటే వచ్చాక వచ్చా. వాళ్ళ బొగ్గు మీద ఫోన్ జోలో పట్టుకుని బట్టలను తీపేసి గట్టి మీదకి వెళ్ళిపోయినాడు. మా ఊరు గట్టి మీదకే, గట్టి మీదకి వెళ్ళిపోతే బాధపడి గొంతు తొగితే నేనే శనికి రారు నీ బొగ్గు మీ అంటే ఆ ఫోన్ మాట్లాడుకుని బీడీ సిగరెట్ తాక్కుని వెళ్తా అన్నాడు. అయ్యో ఇంక అప్పుడే ఇప్పుడు వస్తుంది పాడెత్తుకుని వాళ్ళు వస్తారా.
ఎత్తుకుని వస్తే అప్పుడు పట్ట పట్టన బట్టలు పేసి అప్పుడు వస్తాను. వేసి పొట్టు ఊరికి అట్లా ఇట్లా నీళ్ళు కుదురుసుకునేసా. అప్పుడే పొట్టు వాళ్ళు అనుకుంటారు ఈ పిల్లమున్న కొడుకు ఏం తగ్గింటారులే అంత ఆయపదేరేసా. నేను చూసి ఇటు బొగ్గుబియా ఆ బయట ఫోన్లో మాట్లాడుకోని ఉంటే వాళ్ళు వచ్చే టయానికి ఎంత బిర్రుని వచ్చి గుంతలోకి దిగినాడా. నాలుగు శనికిలు ఎత్తి అక్కడ వేసేసా. మళ్ళా గుంతు కొట్టిందే అన్న శనికి నాది, గరాడు నాది, మచ్చుకోలు నాదే. మళ్ళా ఓ పిడికి పెట్టింది వాయిన ఎంత బిర్రుని వచ్చేయనాడు పిడికి పెట్టికా. ఓ పిడికి పెట్టి కాసులు వాయనే తీసుకునేనాడు. మళ్ళీ గుంత కాసులు వాయనే తీసుకునేనాడు. ఓ గుంతలో దేవుడు అది తీసుకుని నా తలతా పెట్టిన కాసులంతా ఆ కాసులు అంతా ఎత్తుకుని వెళ్ళిపోయినాడు. ఓ
అయ్యి ఎవరి మీద చెప్తా నువ్వు?
అంతే ఆగుతుండే నువ్వు నా కాసులు నాకు బరయ్యా.
నీకేదరా బాకీ నేనా?
అదే గుంతు కాసులు.
ఏ గొంతు కొట్టేది అట్లా పనులంతా మేము చేస్తామా?
ఓ మనం పోలేదేమే,
ఏడరా?
మనం మా ఊర్లోకి వచ్చిండలేదు నువ్వు గుంతు కొట్టికా.
ఏయ్ నిన్ను.
ఉండు.